కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడాన్ని బీఆర్ఎస్ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మహిళల పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ నిరసన తెలిపారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ నాయకులు కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. కేటీఆర్ చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు చూసి ఓర్వలేక బీఆర్ఎస్ నేతలు ఏది పడితే అది మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
కేటీఆర్ గారు, మీకు మీ తల్లి ఒక ఆడపడిచే, మీ చెల్లెలు ఒక ఆడపడిచే, ఈ రాష్ట్రంలో ఆడపడుచు దృష్టిలో పెట్టుకోకుండా మీరు ఒక లేడీస్ పైన ఇలాంటి మీరు ప్రవర్తన చేసి అంటే మీ చెల్లెలు పోయి జైల్లో ఉంది, మీ నాన్న పోయి ఫామ్ హౌస్లో ఉన్నాడు, నువ్వు మతిస్థిమితం చెందిపోయి ఏం మాట్లాడాలో నీకు అర్థం కాక తెలుగు ఆడపడుచులు నువ్వు గౌరవించలేదు. కాబట్టి తక్షణమే నువ్వు కంపల్సరీ క్షమాపణ చెప్పాలి. చెప్పలేకపోతే ఇంతకంటే అద్భుతం చేస్తామని చెప్పి మీకు డిమాండ్ చేస్తున్నాం. కేసీఆర్, కేటీఆర్.
పూర్తిగా ఈ రోజు దానము చేస్తున్నాము. గత ప్రభుత్వము 10 సంవత్సరాలు ఏ లేని పనులు చేయలేదు. 6 పథకాలు అమలు చేసి ఒకటొకటి చేసుకుంటూ వస్తే ఈ యొక్క గత ప్రభుత్వము ఆ యొక్క ప్రభుత్వం చేపట్టిన పనులు ఏమున్నామంటే.